నమస్తే, Voice Today News కి స్వాగతం. నేను సుమలత. కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ జిల్లా కేంద్రంలో షబ్బీర్ అలీ ప్రెస్ మీట్. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో మహమ్మద్ అలీ షబ్బీర్ మాట్లాడారు.
వనితకు మన రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను డిక్లేర్ చేస్తున్నాను. రేపు ఎలక్షన్లో ఆమెనే క్యాండిడేట్ ఉంటుంది, ఇంకెవరు క్యాండిడేట్ ఉండరు. దయచేసి నా కౌన్సిలర్స్ కూడా మరి అందరు సహకరించినారు. రవికి కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నా. ఫస్ట్ ఇనిషియేట్ చేసినాడు. సార్, అవినీతి బాగా పెరిగిపోతున్నది, నేను ఫైట్ చేస్తా, మనకి మెజారిటీ లేదు కదా అంటే వస్తారు సార్, పాత మన కాంగ్రెస్ వాళ్ళు కానీ వాళ్ళందరికీ అని మరి బాగా కృషి చేసిన రవి గారికి కూడా పర్సనల్గా నేను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి రవికు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు వైస్ చైర్మన్గా ఆమె సతీమణి వనితకు డిక్లేర్ చేస్తున్నాను. ఇకపోతే మీకు చెప్తే ఏమంటే ఆల్ కౌన్సిలర్లకు మీ మీద ఎంతో ఆశ పెట్టుకున్నారు. ఈ బెటర్మెంట్ ఛార్జెస్ కానీ, ఇల్లు కన్స్ట్రక్షన్ మీద కానీ, దాని మీద ఈ మామూలు జోలీలోకి పోకండి. ట్యాక్స్ వసూలు చేసే దాంట్లో కానీ, రెవెన్యూ రాబట్టే దాంట్లో కానీ కాకుండా మీరు తాగే నీళ్ళు ఉందా లేదా, వాళ్ళకు రేషన్ కార్డు ఉందా లేదా, వాళ్ళకు పెన్షన్ వస్తుందా రావట్లేదా. ఈ ఎలక్షన్ కోడ్ కాగానే మనం కొత్త హౌసింగ్ స్కీమ్ మొదలు పెడుతున్నాం. ఎక్కడ స్థలం ఉంటే ఆడ కట్టుకోండి, 5 లక్షలు ఇస్తాం. ఒకవేళ స్థలం తక్కువ ఉన్నా ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఒకరు కింద ఒకరు పైన కట్టుకోండి. 10 lakhs rupees వాళ్ళకు ఇద్దరు పేరు మీద ఇస్తాం. ఒకరికే కాదు, ఇద్దరు ఉంటే ఇద్దరు పేరు మీద చాలా ఫైవ్ ఫైవ్ కట్టుకోండి. ఇద్దరు ల్యాండ్ లేదు, మరి ఏం చేస్తాం? కామారెడ్డిలో ల్యాండ్ అంటే బంగారం తీగ. ఈ బంగారం తీగ ల్యాండ్స్ ఇప్పుడే అర్జెంట్ ఇక్కడ వస్తుంది, అందు గురించి ఉన్న కాడికి అడ్జస్ట్ చేయండి. తర్వాత పెన్షన్స్ ఉన్నాయి. మనం 2000కు 4000 ఇస్తామన్నాం. ఈ ఎలక్షన్ కాగానే 4000 రూపాయల పెన్షన్ అవుతుంది. ముఖ్యంగా రేషన్ కార్డు. నిన్న నేను ఇంటర్వ్యూ 7 గంటలు తీసుకున్నా మా కౌన్సిలర్లతోని, ఒక కుటుంబం చేత వాళ్ళ జీవితాల్లో కూడా అడిగిన, మీ దేవుడు నీ దేవుడు అన్నీ తెలుసుకున్నా. నాకు ముగ్గురు కౌన్సిలర్స్ అన్నారు, సార్ మాకే రేషన్ కార్డు లేదు. దాంట్లో మా సలీం ఉన్నాడు, ఆయన అన్నాడు, "हमको రేషన్ కార్డు नहीं है సార్, అప్పుడు నేను బయట ఉండే నాది లేదు అన్నాడు. మా తేజ ప్రసాద్ ఆయన అన్నాడు, అన్న నాకు కూడా నాకు ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు.